తెలుగు సినీ ఇండస్ట్రీలో స్వయం కృషితోనే వచ్చి తనలోని టాలెంట్లను నిరూపించుకుని నెంబర్ 1 హీరోగా ఎదిగిపోయారు టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు. అలా దాదాపు 4 దశాబ్దాలుగా తనదైన చిత్రాలతో అలరించడంతో పాటు టాప్ హీరోగా హావాను చూపిస్తూనే ఉన్నారు ఇప్పటికీ. ఈ మధ్య కాలంలో వరుసగా మూవీలు చేస్తూ దూసుకెళ్తున్నారు ఆయన. ఇలా ఇప్పుడు vishwambhara సినిమా చేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన 156వ సినిమాగా vishwambhara ను చేస్తున్నారు. దీన్ని బింబిసార సినిమా ఫేమ్ మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రం సోషల్ ఫ్యాంటసీ జోనర్లో డిఫరెంట్ కాన్సెప్ట్తో రూపొందుతోంది. దీంతో ఈ మూవీపై ఆరంభంలోనే భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయని చెప్పుకోవచ్చు. అందుకు తగ్గట్లుగానే దీనిని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. విజువల్ వండర్గా రూపొందుతున్న vishwambhara మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కొద్ది రోజుల క్రితమే మొదలైందని చెప్పుకోవచ్చు. ఇందులో ఓ యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేశారు. ఆ తర్వాత కూడా భీమవరంలో కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారు. అలాగే ఇప్పుడు మరో షెడ్యూల్ ప్రారంభించగా ఇందులో మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు హీరోయిన్ త్రిష కూడా పాల్గొంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ మూవీ ఒక రికార్డ్ని క్రియేట్ చేసిందట తాజాగా. అదేంటంటే ఈ మూవీ ఓవర్సీస్ రైట్స్ని 100 కోట్లకు అమ్ముడయ్యాయట. కేవలం టీజర్ కూడా రిలీజ్ అవ్వని మూవీకి ఇలాంటి రికార్డ్ రావడం టాలీవుడ్ చరిత్రలోనే ఫస్ట్ టైం అంటుందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.